హాయ్ అండి, ఇవాళ నేను వెంకటేశ్వర స్వామి వారికి మూడవ వారం పూజను అయితే ఇలా చేసుకున్నాను. ఎలా చేసుకున్నాను ఏంటి అనేది మీ అందరితోటి ఇవాళ అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఈరోజు పూజ అనేది కొంచెం లేట్ అయింది, కానీ చాలా ప్రశాంతంగా పూజ చేసుకున్నాను. మార్నింగ్ 5:30కి లేచాను లేండి. ఈరోజు 5:30కే లేచి ఇల్లు వాకిలి మొత్తాన్ని శుభ్రం చేసుకునేసి, ఇంటి ముందు నుగ్గు పెట్టుకొనేసి, స్నానాన్ని చేసుకొనేసి పూజకు కావాల్సిన ఏర్పాట్లన్నింటినీ చేసుకుంటూ మీతోటి వీడియో షేర్ చేస్తున్నా. ముందుగా అయితే మనము చిమిలి ఉండలు నైవేద్యంగా పెడతాం కదా, చిమిలి ఉండలను, పిండి ప్రమిదలను, శనీశ్వరిని వీటన్నిటిని అయితే తయారు చేసేసి పెట్టేసుకున్నానండి. ఇవాళ దేవునికి ప్రత్యేకంగా నైవేద్యం ఏం చేయట్లేదు, పానకం ఒకటే తయారు చేసి చిమిలి ఉండలను తయారు చేసుకున్నాను. అలానే పండ్లను నైవేద్యంగా పెట్టుకుంటున్నాను. పూజ చేసుకోవడం కోసం అన్ని అరేంజ్మెంట్స్ అయితే ఇలా చేసుకున్నాను. పూలు కూడా అప్పటికప్పుడు వెళ్ళేసి పూలు తెచ్చుకునేసి పూలైతే అల్లుకున్నాను. సో కొంచెం హడావిడి హడావిడిగానే పూజ అయితే ఏర్పాట్లు చేసుకున్నాను, కానీ పూజ చాలా ప్రశాంతంగా జరిగింది. మనం ముందుగా ముడుపు అయితే కట్టుకున్నాం కదా ఫస్ట్ వీక్. ఆ ఫస్ట్ వీక్ కట్టుకున్న ముడుపును అలానే దేవుని దగ్గర ప్రతి వారం పెట్టుకొని పూజ చేసుకుంటాను. మనము పూజ మందిరంలో పూజ చేసుకునేటప్పుడు ప్రతిరోజు పూజ చేసుకుంటాం కాబట్టి మనం ముడుపును అక్కడ పెట్టుకోవచ్చు, అక్కడ పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. తర్వాత మనం శనివారం రోజు పూజ చేసుకునేటప్పుడు దేవుని దగ్గర పెట్టుకునేసి పూజ అనేది చేసుకోవాలి. మొదటి రోజు ముడుపు కట్టుకోవటం కుదరలేదు అనుకోండి, ఏడవ రోజు కానీ, మూడవ రోజు కానీ, లేకపోతే ఐదవ రోజు కానీ మీకు ఎప్పుడు వీలు ఉంటే అప్పుడు ముడుపు కట్టుకునేసి స్వామివారి దగ్గర ఏర్పాటు చేసుకోవచ్చు. ఏవైనా బలమైన కోరికలు ఉంటే తప్పకుండా నెరవేరుతాయండి ముడుపు కట్టుకుంటే. నిజంగా ఒకటి చెప్తాను, 7 శనివారాల వ్రతాన్ని పూజను ఆచరించాలి అనుకున్న వాళ్ళు మనసులో కనుక ఒక్కసారి థాట్ వచ్చింది అంటే తప్పకుండా అయితే ఆచరించండి. మీ దగ్గర ఏమీ లేకపోయినా కానీ అన్నీ ఆ స్వామివారు మీ చెంత ఉండి చేపించుకుంటారు. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా పిండి ప్రమిదలు వీటన్నిటిని ఏర్పాటు చేసుకొని మీరు ఏం చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఎగ్జాక్ట్గా మీరు దీపాలను పెట్టుకునేసి 7 ఒత్తులతోటి దీపారాధన అయితే చేసుకోవాలి. మీరు ఏ ప్రమిద అయినా తీసుకోండి, ఆ ప్రమిదకు 7 ఒత్తులు వేసి ఉదయం సాయంత్రం దీపారాధన అయితే చేసుకోవాలి. సాయంత్రం సమయంలో దీపం ఎలా వెలిగించుకోవాలి, అసలు నైవేద్యం ఏం చేయాలి అనేది నేను తర్వాత అయితే షేర్ చేస్తాను. తాంబూలాన్ని ఏర్పాటు చేసుకోండి. ముందుగా అయితే వినాయక స్వామి వారికి పూజ చేసుకోండి. ఆ తర్వాత శనీశ్వరునికి పూజ చేసుకొనేసి తర్వాత వెంకటేశ్వర స్వామి వారికి పూజ చేసుకోవాలి. శనీశ్వరికి పూజ చేసుకోవాలి అంటే కుంకుమ, పసుపు, గంధం, అక్షింతలు, పుష్పాలను వీటన్నిటిని ఏర్పాటు చేసుకొని శనీశ్వరుని పూజ చేసుకునేసి వెంకటేశ్వర స్వామి వారికి పూజ చేసుకోండి. ఈ శనివారాల వ్రతాన్ని ఆచరించేవారు తప్పనిసరిగా శనీశ్వరుని పూజను ఆచరించిన తర్వాతే వెంకటేశ్వర స్వామి వారి పూజను ఆచరించినట్లయితే 100 రెట్ల ఫలితం అనేది లభిస్తుంది. పూజను ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ప్రతి వారం నేను అప్డేట్ ఇస్తూ ఉంటాను. మీరు పూజ కంప్లీట్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్, అసలు లాభాలేంటి, ముడుపు ఎలా కట్టుకోవాలి, శనీశ్వరుని ఎలా తయారు చేసుకోవాలి, చిమ్మిలి ఉండలు ఎలా తయారు చేసుకోవాలి అనేటివన్నీ కూడా షార్ట్స్ అనేది షేర్ చేశాను. లాంగ్ వీడియో కూడా నేను షేర్ చేశాను, శనీశ్వరుని పూజని ఎలా ఆచరించాలి. అసలు ప్రతి వారం కూడా మనము ఫుడ్ అనేది ఎవరికొకరికి దానం పెట్టాలా లేకపోతే ఏంటి అనే విషయాలను కూడా నేను ఫస్ట్ వీడియో మీరు అబ్జర్వ్ చేసి చూసినట్లయితే ఆ వీడియోలో నీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చాను. ఒకసారి ఆ వీడియోని చెక్ చేయండి. చక్కగా పూజ చేసుకొని 7 అగరబత్తులతోటి స్వామివారికి ధూపాన్ని వెయ్యాలి. ఆ తర్వాత కర్పూర హారతిని కానీ పచ్చకర్పూరంతో హారతిని కానీ ఇవ్వాలి. అష్టోత్తరాలను చదువుకుంటూ పుష్పాలను కానీ పచ్చకర్పూరం కానీ కర్పూరం కానీ స్వామివారి దగ్గర ఏర్పాటు చేసుకోవాలి.
పచ్చకర్పూరం
కర్పూరంతో కానీ కర్పూరంతో కానీ మీరు అష్టోత్తరాలు చదువుకున్నట్లయితే ఆ పచ్చకర్పూరం కర్పూరాన్ని ఎక్కడైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు అక్కడ వెలిగించండి. ఒకవేళ దేవాలయానికి ఎక్కడికి వెళ్ళటానికి కుదరలేదు అనుకుంటే చక్కగా తులసికోట ఉంటుంది కదా, తులసికోట దగ్గర కూడా వెలిగించవచ్చు. లేకపోతే తిరుమల వెళ్తున్నప్పుడు దర్శనమై బయటకు వచ్చేసిన తర్వాతనో లేకపోతే దర్శనానికి వెళ్ళే ముందో అక్కడ కర్పూరాలు వెలిగిస్తూ ఉంటాం కదా, అక్కడ వెలిగించే చోట కూడా మీరు చక్కగా వెలిగించుకోవచ్చు.
ఇప్పుడు
సో చక్కగా నా పూజ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. పైన పూజ మందిరంలో పూజ చేసుకున్నా, అలానే కింద పీఠం పెట్టుకొని పూజ చేసుకున్నాను. పూజ మొత్తం కంప్లీట్ అయిపోయేలోకి నాకు 10:30 అలా అయితే అయ్యింది. సో 10:30 ఆ టైంకి గుడికి వెళ్ళటం కుదరదు కాబట్టి ఇక ఈ వారం అయితే గుడికి అయితే వెళ్ళలేదు. సో నెక్స్ట్ వీడియోలో మీ అందరి కోసం ఏవైనా సందేహాలు ఉంటే షేర్ చేద్దాం అనుకుంటున్నా. మీకు ఈ పూజలో ఎటువంటి సందేహాలు ఉన్నా నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను చేసుకున్న పూజ మీకు ఎలా అనిపించిందో అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. తప్పకుండా ప్రతి ఒక్క కామెంట్కు రిప్లై ఇస్తాను. మరొక చక్కని ఇంట్రెస్టింగ్ బ్యూటిఫుల్ వీడియోతోటి మీ ముందుకు వస్తుంది మీ Andhra Ammayi Nirmala.